క్రీడలు సంపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి, శారీరక దారుఢ్యం పెరుగుదలకు ఎంతో దోహదపడతాయని, విద్యార్థి దశలో ప్రతి ఒక్కరూ క్రీడల పట్ల నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి దుర్గేష్ పేర్కొన్నారు. సోమవారం రాజమహేంద్రవరం దివాన్ చెరువు శ్రీ ప్రకాష్ విద్యానికేతన్లో ఏర్పాటు చేసిన 68వ ఆంధ్రప్రదేశ్ అంతర్జిల్లాల హ్యాండ్బాల్ టోర్నమెంట్ 2024 క్రీడా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్, శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కలిసి పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, శ్రీ ప్రకాష్ విద్యానికేతన్ యాజమాన్యం విజయ్ ప్రకాష్, ఫిజికల్ డైరెక్టర్లు, రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి వచ్చిన క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
తమ కొంచెం వెనక్కి పెట్టుకోండి.
అంతర్జిల్లాల బాయ్ ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకుంటూ
స్టార్ట్ చేస్తాం. Okay okay, please welcome sir. గౌరవ సభాధ్యక్షులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, గౌరవ శాసనసభ్యులు రాజానగరం వారిని వేదికపై రావాల్సిందిగా వేడుకుంటున్నాం. చప్పట్లతో
ఎడ్యుకేషన్ ఆఫీసర్ DO గారు బొకే అందజేస్తున్నారు. అదేవిధంగా వ్యాయామోపాధ్యాయులు విక్టర్ గారు మా గౌరవ శాసనసభ్యులు బుచ్చి చౌదరి గారికి బొకే అందజేస్తున్న కోరుతున్నామండి. అదేవిధంగా వారితో పాటు మా గౌరవ DO గారిని కూడా వేదిక మీద సీతారత్నంగా
జిల్లా పతాకాన్ని. Thank you sir.
Okay, thank you.
అతిథులందరికీ మరొకసారి.
పుత్తూరు కట్టు, చిత్తూరు క్రీడాకారుల కరకట్టు, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాణిపాక వరసిద్ధి వినాయకుని సాక్షిగా మీ ముందుకు వస్తున్న చిత్తూరు జిల్లా క్రీడాకారులు స్వామి ఆశీస్సులతో బయలుదేరిన మీరు బరిలో దిగితే మిరపకాటు, ఎదురు వారికి తలపోటు, ఆహ్వానం మీకు ముందుగా పలుకుతున్న గుంటూరు జిల్లా క్రీడాకారులకు స్వాగతం.
ఇక్కడ జరుగుతున్నటువంటి హ్యాండ్బాల్ గుంటూరులో ఒక స్టేట్ అకాడమీ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది.
విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో బయలుదేరిన మీరు ఇక సాగాలి మీ పోరు, ఎదురు లేదు మీకు, మీకెవరూ సారి లేరని కృష్ణా జిల్లా క్రీడాకారులు మార్చి పాస్ట్లో చక్కని క్రీడా దుస్తులతో రావడం జరుగుతుంది. వారసులుగా కరణ మల్లేశ్వర స్ఫూర్తితో మీ ముందుకు వస్తున్న శ్రీకాకుళం జిల్లా క్రీడాకారులు క్రీడా దుస్తులతో మీ ముందుకు వస్తున్నారు. స్వాగతం సుస్వాగతం అంటూ.
ఈస్ట్ గోదావరి టీం చక్కని క్రీడాకారులు స్వాగతం సుస్వాగతం అంటూ
రావాలి ముందు.
మీరు వదిలేయండి, మీరు వదిలేయండి సార్, మీరు పట్టుకెళ్ళండి, మీరు పట్టుకెళ్ళండి.
ఆనంద
Part in the 68 SGFI AP State Inter District for under 17 boys meet in loyal competition.
Fourth torch bearer A Vignesh. చూడాలి సార్.
సార్ ఒకసారి అలా పట్టుకోండి సార్. సార్ సార్ ముగ్గురు పట్టుకోండి సార్. ఎమ్మెల్యే గారు కనబట్టలేదు. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే కొంచెం ఎమ్మెల్యే. Okay okay sir.
Entire Andhra Pradesh team అంతా ఇక్కడే ఉంది. వాళ్ళ ఇందులో పార్టిసిపేట్ చేయండి, ఎంతో ఆనందదాయకం. ఆల్ మేనేజ్
నుండి విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల్లో ఇలాంటి స్పోర్ట్స్ జరగడం అనేది, అది కూడా మన తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఉండడం, వీరు ఏర్పాటు చేయడం కూడా చాలా మంచి విషయంగా భావిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను విజయప్రకాష్ గారికి. అదేవిధంగా ఈ స్పోర్ట్స్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాభివందనలు తెలియజేస్తూ మనకి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు మాట్లాడవలసింది కోరుచున్నాను.
68వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంతర్ జిల్లాల హ్యాండ్బాల్ టోర్నమెంట్ని రాజమండ్రి శ్రీప్రకాష్ విద్యానికేతన్ ప్రాంగణంలో నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి యావన్ మంది విద్యార్థులకి కూడా శుభాశీస్సులు అందజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, అదేవిధంగా విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అదేవిధంగా ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ముఖ్య వ్యక్తి విజయప్రకాష్ గారు, అదేవిధంగా ఈ క్రీడలను ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి ప్రధాన కారకులైనటువంటి డిఈఓ గారు, వారికి సహకరిస్తున్నటువంటి జిల్లాలోని 50 మంది పీడీలకి, ఫిజికల్ డైరెక్టర్స్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, హ్యాండ్బాల్ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి క్రీడ. అయితే ఈ ప్రాంతంలో పరిచయం తక్కువ ఉన్నటువంటి ఈ క్రీడని ఇవాళ ఈ ప్రాంతంలో పోటీల్లో రాష్ట్ర స్థాయి పోటీగా నిర్వహించుకోవడం ద్వారా పూర్తి స్థాయిలో అందరికీ తెలిసే విధంగా నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. అందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, దీన్ని ఒలింపిక్ గేమ్గా కూడా ఉన్నది అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. అదేవిధంగా త్వరలోనే బాల్ బ్యాడ్మింటన్, అదేవిధంగా మరొక గేమ్ కూడా ఇక్కడ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తామని చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఎర్స్ట్వేల్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో 13 జిల్లాలు, ఆ 13 జిల్లాలకు సంబంధించినటువంటి క్రీడాకారులు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ ఈ క్రీడల్లో పాలు పంచుకోవడం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం. కారణం ఏంటంటే ఇవాళ చదువు చదువు అనేటువంటి మాటతోటి కేవలం విద్యార్థిని చదువు చుట్టూ తిప్పేటువంటి పరిస్థితుల్లోంచి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసం రావాలంటే, శారీరక దారుఢ్యం రావాలంటే విద్యార్థి ఖచ్చితంగా క్రీడల్లో పాల్గొనాలి. అటువంటి క్రీడల్లో పాల్గొని పైగా చాలా విగరస్గా ఆడేటువంటి ఆట, వాళ్ళు పరిగెడుతూనే ఉండాలి, హ్యాండ్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి, రిస్ట్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి. ఇటువంటి క్రీడలో వాళ్ళందరూ పాలు పంచుకుని వారి శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడం మాత్రమే కాకుండా మానసిక పరమైనటువంటి పురోగతిని కూడా సాధించి ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా వారు రూపొందడానికి ఈ క్రీడ చాలా ఉపయోగపడుతుందనేటువంటి మాట నమ్ముతూ తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఈ క్రీడలకి, రాష్ట్ర స్థాయిలో జరిగే క్రీడలకి వీళ్ళని అంతర్జాతీయ స్థాయి వరకు తీసుకెళ్లేదానికి కూడా కృషి చేస్తుందనేటువంటి మాటని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రాష్ట్ర స్థాయిలోనూ దేశ స్థాయిలో కూడా ఉన్నత స్థానానికి ఎదగాలి. క్రీడా రంగంలో వెనుకబడ్డ విధానాన్ని మార్చుకొని అద్వితీయమైన ప్రయత్నం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. జనాభా రీత్యా ప్రథమ స్థానంలో ఉన్నాం వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా. చైనా కంటే ముందుకు వచ్చాం జనాభాలో, కానీ ఆటల్లో ఇంకా వెనకబడి ఉన్నాం. ఆటల్లో కూడా ప్రముఖ స్థానాన్ని పొందాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు హైదరాబాద్లో అనేక క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున ఆప్రా అసోసియేషన్ గేమ్స్ కానీ అన్నీ కూడా బాగా జరిగినాయి. మరలా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో క్రీడా స్థలాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. క్రీడలను ప్రోత్సహించాలన్నప్పుడు క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానివైపు ప్రభుత్వం దృష్టి సారిస్తూ ఉంది. మీరు స్పోర్టివ్గా గెలుపుకోవడం సహజం, మరలా మరొకసారి గెలవడానికి ప్రయత్నం చేయాలి. వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు అనుబంధం పెంచుకోండి. ఒక జిల్లా ఒక జిల్లా, శ్రీకాకుళం నుంచి అనంతపూర్ దాకా ఒక జిల్లా ఒక జిల్లా క్రీడాకారులు అందరూ అన్నదమ్ములా కలిసి మీ జిల్లా ఏంటి మీ జిల్లా ఏంటి అని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయమని, ఆటల్లో అద్వితీయ స్థానం సాధించాలని కోరుకుంటూ సెలవు.